ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. శాసన మండలిలో ఎమ్మెల్సీలు గురువారం పలు అంశాలను సభ దృష్టికి తీసుకొచ్చారు. వివిధ సమస్యలను ఏకరువు పెట్టారు. గురువారం మండలి ప్రారంభం కాగానే ప్రత్యేక ప్రస్తావన, ప్రత్యేక పిటిషన్ కింద సభ్యులు మాట్లాడడానికి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అవకాశం కల్పించారు. సభ్యులు ప్రస్తావించిన సమస్యలకు సంబంధిత మంత్రి లేదా అధికారులు సమాధానం ఇవ్వాలని చైర్మన్ సూచించారు. అందులో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చూసినట్లయితే సర్వశిక్ష అభియాన్, కేజీబీవీలోని ఉద్యోగులు సిబ్బందికి కనీస వేతనాలు అందించాలని కూర రఘోత్తమ్ రెడ్డి, అలుగుబెల్లి నర్సిరెడ్డి, కోదండరాములు డిమాండ్ చేశారు. విశ్వవిద్యాలయాల్లో ఒప్పంద పొరుగు సేవల ఉద్యోగులు 20 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారని వారికి న్యాయం చేయాలని కోరారు. అలాగే గ్రీన్ ఛానల్ ద్వారా హోంగార్డులకు జీతాలు అందించాలని సుభాష్ రెడ్డి సూచించారు. సో ముఖ్యంగా అంటే మిగిలిన సమస్యలు కూడా చర్చించడం జరిగింది. అందులో భాగంగా పాఠశాలల్లో ఇటీవల పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయుల స్థానంలో స్పౌస్ కింద ఇచ్చినటువంటి దరఖాస్తులను పరిశీలించాలని ఏవిఎన్ రెడ్డి కోరడం జరిగింది. ఇలా రకరకాల సమస్యలు అయితే ఉద్యోగుల సమస్యలు మరి శాసనమండలిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుంచడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం.